దయచేసి మా స్కూల్ ఎక్కడికి మార్చొద్దు. మా స్కూల్ మాకే కావాలి. మా స్కూల్ ఎక్కడుందో అక్కడే ఉంచాలి.
స్కూల్ మాకే కావాలి.
మా స్కూల్ మాకే కావాలి.
ఒక్క నిమిషం, మళ్ళీ మాట్లాడు.
ఇప్పుడు ఇద్దరు కదా, ఎంఈఓ.
స్కూల్ అయితే మనకి ఎప్పటి నుంచో అది స్కూల్ 1 to 5th వరకు ఉంది మనకి, ఎప్పటి నుంచో ఉంది అది. ఇప్పుడు ఏంటంటే మోడల్ స్కూల్ అని పెట్టారు కదా ఈ మధ్య. అది మా ఈ పిల్లలు ఆడ పోవాలంటే పేరెంట్ని తీసుకెళ్ళాలా, వాళ్ళైతే వాళ్ళు పోలేరు. ఈ మధ్యలో ఈ కుక్కలు, ఈ ఇబ్బందులు చాలా. అందుకని అందరూ ఏంటంటే మాకు ఫిఫ్త్ వరకు ఉంచండి, మా పిల్లలందరూ అక్కడే జాయిన్ అవుతారు, బయటికి కాన్వెంట్ కూడా పోవటంలా.
ఇప్పుడు ఏంటంటే ఆఫ్టర్
అది కాక ఒకేసారి గ్రామంలో బర్రెలన్నీ బయట ఒకేసారి బయలుదేరుతాయి సార్.
ఊర్లో.
పట్టుకోండి మీరు కమిటీ, స్కూల్ కమిటీ.
అమ్మాయి, ఆ స్కూల్ కమిటీ చైర్మన్.
అదే.
ఏమయ్యా?
ఇక్కడే ఉన్నారు. మాట్లాడి ముందు అక్కడే దాన్ని.
గ్రామ సర్పంచ్ మాట శ్రీనివాసులు. మా దువ్వూరు గ్రామంలో తూర్పు హరిజనవాడలో స్కూలు చాలా కాలం నుంచి ఉంది. కానీ ఇప్పుడు మోడల్ స్కూల్ అనే పేరుతో మా స్కూల్లో నుంచి మూడో తరగతి నుంచి ఐదో తరగతి దాదాపు ఒక 20 మంది పిల్లల్ని వేరే స్కూల్కి మోడల్ స్కూల్ పంపించడం జరిగింది. అది మాకు చాలా దూరంగా ఉంది. మా పిల్లలు పోలేరు. వాళ్ళని తీసుకుపోవాలంటే తల్లిదండ్రులు కూలికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికి 2 నెలలు, 2 మాసాలు ఎట్లాగోలాగా తల్లిదండ్రులు కూలి మానేసి ఆ బడికి తీసుకెళ్ళి ఆడ చేర్చడం జరిగింది. సాయంత్రం పూట తీసుకురావాలన్నా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. మధ్యలో కుక్కల బెడద, చాలా ఇబ్బంది జరిగింది ఈ మధ్య. అందుకోసమే అధికారుల దృష్టి తీసుకొచ్చాం. అందరూ కూలీలు మానుకొని మరీ ఇక్కడికి వచ్చి అధికారుల దృష్టి తీసుకుపోవడానికి వచ్చాం ఇక్కడికి. మా స్కూలు మాకే కావాలి.